అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా మనకు అక్టోబర్ 3వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వచ్చేటువంటి పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చి మహిళలంతా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నారు. మరి దానికంటే ముందుగా ఒక పథకం కూడా విడుదల చేయబోతున్నారు. మరి ఆ పథకానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. దయచేసి ఆ వీడియో కూడా చూసి మీరు వివరాలు అయితే తెలుసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ada bidda Nidhi అనే పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తాం. మరి 1500 రూపాయలు ఇవ్వడం వల్ల మహిళలకు ఆర్థికంగా మనకు చేయూతను అందించడమే కాకుండా ఆర్థికంగా వారు మరిన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ada bidda Nidhi అనే పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ada bidda Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మహిళలంతా కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఈ ada bidda Nidhi పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి మహిళలు ఎన్నో రోజుల నుంచి చూస్తున్నారు. ఇటీవల మనం చెప్పుకున్నాం దసరా కానుకగా డబ్బులు వేస్తున్నారు, దసరా కానుకగా డబ్బులు వేస్తున్నారు అని చెప్పేసి. అది నిజమా కాదా, ఏపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, మరి డబ్బులు వేస్తే ఎప్పటి నుంచి డబ్బులు వేస్తుందనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక 10 మందికి సమాచారం అనేది తెలుస్తుంది. లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ALL అని ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా జెన్యున్గా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో SC, ST, BC, EBC, minority, general కేటగిరీకి సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి దసరా కానుకగా ఈ పథకానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఇక ఈ పథకాన్ని తప్పకుండా ఈ దసరా కానుకగా ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది ఈ పథకానికి సంబంధించి. కానీ ఇంకా ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారికంగా ప్రకటన అయితే ఇవ్వలేదు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది ఈ పథకాలు అమలు అయ్యేది లేదు, అది అయ్యేది లేదు, మీరేమో చెప్తూనే ఉంటారు ప్రతిరోజు అని చెప్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం పథకాలను అమలు చేయడం ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా సరే ఈ పథకాన్ని విడుదల చేస్తుంది. మరి ఈ పథకానికి వచ్చేటువంటి వివరాలు, సమాచారాన్ని నేను తెలియజేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇట్లా తెలుసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ పథకం అమలయ్యే నాటికి మీకు ఈ వివరాలన్నీ కూడా తెలిసి ఉంటాయి. మీరు ఖచ్చితంగా లబ్ధి అనేది పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మనం అప్డేట్స్ అన్ని కూడా ఇస్తూ ఉంటాం. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి SC, ST, BC, EBC, minority, general మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారు ఈ పథకానికి అనర్హులు అనమాట. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతుంది ఏపీ ప్రభుత్వం. 1,46,00,000 మందికి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా కూడా ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా రేషన్ కార్డుకు ఎప్పుడైనా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం ఆల్రెడీ మనకి ఇచ్చింది. మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు తప్పనిసరి. కాబట్టి రేషన్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డులో మీ పేరుందా లేదా, రేషన్ కార్డులో మీ పేరుంటే ఈకేవైసీ అయ్యిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను గతంలో అంతకుముందు వీడియోలో ఎప్పుడో చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే ఇవి మీరు చెక్ చేసుకోండి. చాలామంది మహిళలు ఏం చేస్తారంటే పథకం అంతా కూడా అమలైపోయిన తర్వాత డబ్బులు పడవు. డబ్బులు పడినప్పుడు ఏమంటే అప్పుడు సచివాలయం చుట్టూ తిరుగుతారు, లేకపోతే అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరి అక్కడి నుంచి సమాధానం రాదు. ఇటీవల మీరు ఒక పథకానికి సంబంధించి చూశారు, తల్లికి వందనం పథకాన్ని ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. విడుదల చేసిన ఇందులో చాలామందికి డబ్బులు పడకపోవడంతో చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళారు. అక్కడ సరైనటువంటి రెస్పాన్స్ లేదు. మరి అంటే సరైన వివరాలు లేవు. మరి ఇట్లా ఉండడం వల్ల ఏంటవుతుందంటే మీరు అధికారుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ముందే ఇవన్నీ కూడా తెలుసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకానికి మీరు కొన్ని పనులు చేసుకోవాలి. ఇవి చేసుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేకుండా మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా సార్ అని చెప్పి అడిగితే వాళ్ళు చెక్ చేస్తారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ తప్పనిసరి, అలాగే ఈకేవైసీ తప్పనిసరి. రేషన్ కార్డు ఉండడమే కాదు, రేషన్ కార్డుకి సంబంధించిన ఈకేవైసీ కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇది కూడా గ్రామ వార్డు సచివాలయంలో మీరు ఈకేవైసీ చేస్తారు. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు, అంటే ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు కనుక మీకు జమ అయి ఉంటే మీకు ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉన్నట్లు మీ అకౌంట్కి. మరి ఎవరికైనా సరే ఒకవేళ లేకుండా ఉంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇటీవల చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకున్నారు. మరి అట్లా మీరు ఏదైనా సరే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పథకాల డబ్బులు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు చాలా తొందరగా వస్తుంది. ఇటీవల చాలామంది కూడా ఈ విషయాన్ని స్పష్టం చేశారు. గతంలో కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటే ఆ అర్హుల లిస్టులో ఉండి కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోమని చెప్పాను. చాలామందికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. మరి ఈ విధంగా మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కూడా చేసుకోండి. అకౌంట్ ప్రాబ్లం ఉంటేనే, గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు కూడా పడవు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అకౌంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. House hold mapping, eKYC, NPCI link ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవి తప్పనిసరిగా చేసుకోవడంతో పాటుగా ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు వితంతు పింఛన్ తీసుకుంటూ ఉన్నా, ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటూ ఉన్నా, నాలాంటి వికలాంగుల పింఛన్ తీసుకుంటూ ఉన్నా కానీ ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రావు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ రూపంలో మీకు 4000 రూపాయల పెన్షన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఇక వికలాంగుల పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే 6000 లేదా 15,000 రూపాయలు వస్తూ ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు మీకు రావు. దాంతోపాటుగా 6 రకాల ధృవీకరణ, అంటే ఒక సంవత్సర కాలంలో మీరు ఇంటికి వాడేటువంటి కరెంట్ అనేది 300 యూనిట్ల కంటే మించుంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు 4 చక్రాల వెహికల్ ఉన్న, అంటే కారు అలాంటిది ఏదైనా ఉంటే కూడా డబ్బులు రావు. మరి పట్టణాల్లో మీకు 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉంటే కూడా మీకు డబ్బులు రాదు. దాంతోపాటుగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న మీ ఇంట్లో ఎవరో ఒకరు డబ్బులు రావు. మరి మెట్టా మాగాని మీకు భూమి అనేది 13 ఎకరాల కంటే పైన ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. మరి ఇవన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఇక్కడికి డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు అకౌంట్లోకి వస్తాయి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఒకసారి మీకు ఏదైనా ఆల్రెడీ కొన్ని పథకాలు విడుదలయ్యాయి కాబట్టి ఆ పథకాలకు కూడా ఈ యొక్క కరెంటు బిల్లు ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి ఈ కరెంటు బిల్లుకి సంబంధించి మీకు ఆధార్ కార్డుకి వేరే మీటర్లు ఏమైనా లింక్ అయి ఉంటే ఇప్పుడే మీరు అవి డీసీడింగ్ చేయించుకోండి. కరెంట్ ఆఫీస్కి వెళ్ళి మరి వాటిని తీసించేయండి, లింక్ అనేది లేకుండా చేసుకోండి. మరి అప్డేట్ అవ్వడానికి చాలా రోజులు పడుతుంది. అప్డేట్ అయ్యేంత వరకు కూడా మీకు అలాగే చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రాబ్లం ఉన్నవారు మీవి కాకుండా వేరొకరు మీటర్లు మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటే కనుక అవన్నీ కూడా డీసీడింగ్ చేయించుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మీకు సంవత్సరానికి 18,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించి ఈ దసరా తర్వాత ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్తూ ఉంది. మరి అధికారికంగా దీనిపైన ప్రకటన రావాల్సి ఉంది. అధికారికంగా ప్రకటన వచ్చిన వెంటనే కూడా, అంటే ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలని అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే మీ derangula Mahesh ఛానల్ మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం కూడా నేను సమాచారాన్ని మరొకసారి మీకు అందిస్తాను, తప్పకుండా తెలియజేస్తాను. దయచేసి అప్పటి వరకు కూడా మీ derangula Mahesh ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ నోటిఫికేషన్ గంటలో కూడా ఆల్ పెట్టుకోండి. ప్రతి వీడియోను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగానే మీకు తెలుస్తూ ఉంటాయి మీ derangula Mahesh ఛానల్ ద్వారా.